A P ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా చుట్టూ వివాదం రాజుకుంది. మాచర్లలోని కొన్ని పోలింగ్ బూతుల్లో ఈ నెల పదమూడవ తేదీన ఈవీఎంలను ధ్వంసం చేసిన ఘటనలో ఒకే ఒక వీడియో బయటకు వచ్చింది. అది కూడా అధికార పార్టీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి చెందిన వీడియో కావడంతో వైసీపీ నేతలు అలర్ట్ అయ్యారు. ఎన్నికల సంఘం ప్రమేయం లేకుండా సదరు సీసీటీవీ ఫుటేజీ బయటకు ఎలా వచ్చిందన్నది వైసీపీ నాయకుల ప్రశ్న. ఇదే విషయంపై వారు కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. ఇక ఇదే విషయంపై రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా కూడా రియాక్ట్ అయ్యారు. వీడియో లీక్పై దర్యాప్తు చేయాలని భావిస్తున్నామని చెప్పారు. అయితే ఆయన అనుమతి లేకుండా ఎమ్మెల్యే ఈవీఎంను ధ్వంసం చేస్తున్న ఫుటేజీ బయటకు వచ్చే అవకాశం లేదన్న వైసీపీ నేతల వాదనను ఆయన తోసిపుచ్చారు. వీడియో లీక్ తనకు కూడా తెలియదని, దీనిపై తాను కూడా పోలీసులకు ఫిర్యాదు చేశానని చెప్పారు. దీనిపై లోతుగా పరిశీలన చేస్తున్నట్టు చెప్పారు. ఇదే సమయంలో మాచర్లలోని పోలింగ్ బూతుల్లో పనిచేసిన ఆర్వోలు, ఇతర సిబ్బందిని సస్పెండ్ చేసినట్టు చెప్పారు. అయితే ఇప్పటికే మాచర్ల ఘటనపై తీవ్ర ఆగ్రహంతో ఉన్న ఎన్నికల సంఘం ఇప్పుడు వైసీపీ నేతలు ఇచ్చిన ఫిర్యాదుతో సీఈఓ మీనాపైన చర్యలు తీసుకునే అవకాశం ఉందని అంటున్నారు. ఇదే జరిగితే ఎన్నికల కౌంటింగ్ సమయానికి రాష్ట్రంలో మార్పులు తప్పవని తెలుస్తోంది. వాస్తవానికి ఎన్నికల సంఘం ప్రకటించిన మేరకు మాచర్లలోనే ఏడు పోలింగ్ బూత్లలో ఈవీఎంలు ధ్వంసమయ్యాయి. వాటి విషయం కూడా బయటకు రావాల్సి ఉంది. కానీ ఒక్క పిన్నెల్లికి సంబంధించిన వీడియో, అది కూడా వేరే ఎవరో రికార్డు చేసి బయటకు విడుదల చేసినట్టు స్పష్టంగా తెలుస్తోంది. ఈ విషయం ముఖేష్ కుమార్ కార్యాలయం చుట్టూ తిరుగుతుండడం గమనార్హం. పైగా దీనిని నారా లోకేష్ తన అధికారిక ట్విట్టర్ ఖాతా నుంచి ట్వీట్ చేశారు. ఆయనకు ఈ వీడియో ఎవరు ఇచ్చారు అనే ప్రశ్న వైసీపీ నాయకులు వేస్తున్నారు. వీడియో లీక్కు కారణమైనందుకు నారా లోకేష్ పైన కూడా కేసు పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. నారా లోకేష్ వరకు ఈ వీడియో ఎలా వెళ్ళింది అనేది తేలాలని పట్టుపడుతున్నారు. పిన్నెల్లి ఈవీఎం వీడియో లీక్ వ్యవహారంపై రానున్న రోజుల్లో ఉద్యమమే చేయాలని వైసీపీ నిర్ణయించడం గమనార్హం. మరి ఎన్నికల సంఘం ఏం చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి.